అందరికీ నమస్కారం అండి. నా పేరు సుబ్రహ్మణ్యం. నేను కొత్తగా కథా లోకం అనే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. అందులో నేను చదివే బుక్కుల ద్వారా నేను పొందిన అనుభూతిని అందులో షేర్ చేయాలనుకుంటున్నాను. నాకు ఈ బుక్కులు చదివే ఇది నా మొదటి వీడియో. ఈ బుక్కులు చదివే కోరిక ఎలా పుట్టింది అంటే, ఈ మధ్యలో తనికెళ్ళ భరణి గారు ఇస్మార్ట్ శివ గారితో ఇంటర్వ్యూ చేశారు. అందులో నేను గురువు గారు చెప్పిన బుక్స్ ద్వారా చదవాలని అనుకున్నాను, మొదలు పెట్టాలనుకున్నాను. అంతకుముందు నాకు బుక్స్ చదవాలంటే నిద్ర వస్తుందేమో అని చెప్పి ఒక అపోహ ఉండేది. సరే ఒకసారి ప్రయత్నిద్దామని చెప్పేసి గురువుగారు చెప్పారు కదా అని చెప్పేసి తనికెళ్ళ భరణి గారు చెప్పారన్న ఉద్దేశంతో నేను బుక్స్ చదవడం మొదలుపెట్టాను. చదువుతున్న క్రమంలో ఒక బుక్ చదివి పూర్తి చేశాను. ఇంకో బుక్ నడుస్తూ ఉండగా ఈ హంస వింశతి బుక్ గురించి గురువుగారు ప్రమోట్ చేయడం చూశాను నేను. ఆ బుక్ గురువు చెప్పిన భరణి గారు చెప్పినప్పుడు నేను బుక్ తీసుకుందామని వెతికితే అమెజాన్లో బుక్ స్టాక్ లేకున్నది. ఒక 10 to 20 days wait చేయాల్సి వచ్చింది. ఈ మధ్యనే నేను ఆ బుక్ ఆర్డర్ చేసుకొని తెప్పించుకోవడం జరిగింది. మొదలు పెట్టాను, చాలా బాగుంది. తెలుగు అంత చక్కగా అందులో వివరిస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది ఆ తెలుగు చదువుతూ ఉంటే. ఇంకా ముందు వచ్చే వీడియోలలో నేను చదివే ప్రతి పేజీలో ఉండే ఒక్కొక్క పద్యాన్ని నేను పొందిన అనుభూతిని మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. స్వస్తి.